హాయ్ ఫ్రెండ్స్, అందరికీ jonna rotte resipi అనేది మా బంజారాలో చాలా ఇష్టపడి తింటారు. ఇది చాలా హెల్తీ కూడాను. జొన్న రొట్టె చేసుకోవడానికి ఒక గిన్నెలో కొంచెం వాటర్ వేడి చేసుకోవాలి. ఇంకో గిన్నెలో పిండి వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేడైన వాటర్ని పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి బాగా లూజ్గా కాకుండా కొంచెం పొడి పొడిలా కలుపుకోవాలి. పిండి చల్లారకుండా ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఇంకో ప్లేట్లో పిండి అనేది కొంచెం కొంచెం తీసుకొని చల్లటి నీటితో మనం కలుపుకోవాలి. పిండిని పిండి గట్టి ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కవర్ మీద ఆయిల్ రాసుకొని ఈ ముద్ద చేసుకున్న పిండిని దాని మీద వేసుకొని మనం మంచిగా జొన్న రొట్టె చేసుకోవచ్చు. జొన్న రొట్టె అనేది పల్చగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం పల్చగా ఉండేట్లు చేత్తోనే ఆయిల్ మధ్య మధ్యలో కొంచెం వాటర్ వేసుకుంటూ చేతి మీద తడుపుకుంటూ చేసుకోవచ్చు. జొన్న రొట్టెను చేసుకున్నాక ఒక ప్లేట్తో మనం బాగా హీట్గా ఉన్న పెనం మీద వేసుకోవాలి. రెండు సైడ్లా బాగా కాలేలా చూసుకోవాలి. జొన్న రొట్టె అనేది బాగా మరీ కాల్చకుండా నార్మల్గా కాల్చుకుంటే మనకు ఒక రోజంతా కూడా మెత్తగా ఉంటుంది. కాబట్టి మనం చూసుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఈ jonna rotte resipi మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జొన్న రొట్టె అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడని వాళ్ళు ఉండరు కదా. Healthy recipe ready.